Hi friends, welcome to Midhun Ongole Bulls YouTube channel. Friends friends మీరు చూస్తున్నటువంటి జత ఎం నాగయ్య గారు, P R పల్లె గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారి జత. అనంతపురం జిల్లా తాటిపత్రి మండలం తలారి చెరువు గ్రామంలో నిర్వహించేటువంటి సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి నాగయ్య గారి జత. నాగయ్య గారు అండి, P R పల్లె నాగయ్య గారు. డాక్టర్ రామ్మోహన్ గారి దగ్గర నుండి కొనుగోలు చేశారండి ఎం నాగయ్య గారు, కొత్తకోట రామ్మోహన్ సార్ దగ్గర నుండి. మంచి ప్రదర్శన కనపరుస్తాయి ఈ గిత్తలు కూడా.
కొడుకా తండ్రా?